ఇగో గీడున్నది చూడు, గిది
ఇప్పుడు రెండు ఉన్నాయి నాకు గజ్జలు.
రెండు ఉన్నాయి.
గట్ల
ఇగో ఒకటి, ఇది చూడు, ఒకటి, ఇగో రెండు.
మొదటి కొన చూపిస్తావు ఇంకో లేదా మిస్
లేకపోతే ఆగలే.
కనిపిస్తలేవు అమ్మమ్మకి. ఇది ఒకటి, ఇగో రెండు. బెల్లపన్నం వండుతున్నాం, బెల్లపన్నం చేస్తున్నాం. ఇది అందరం పనిలా బిజీ అయిపోయినా. మా పిన్ని నువ్వుల లడ్లు వేస్తుంది ఆల్రెడీ. అప్పటి నుంచి నువ్వుల లడ్లు అయిపోయినాయి చేసుడు.
కోసిన పచ్చడి ఇలాగా
కోసిన పచ్చడి వేయాలి, కోసిన పచ్చడి ఎత్తున్నా మరి.
మీరు ఆడుకుంటూ ఆడుకుంటూ వేయకండి.
గా గాడిది పోకు. అరే గోంత కొనబోయిరా.
గోంత కొన కొన పోతున్నా.
అరే అట్ట పోయి అక్కడికి వెళ్ళి
ఇట్లా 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 పోయరాదు.
అట్ట పోయి అట్టనే ఇంకా పోయరా. ఏమన్నా అంటే ఏమన్నా
పురుగులు ఎక్కన్నా లేవు, పురుగులు పురుగులు లేవు లేవు పురుగులు.
అదేం తెలియదు. ఏ మీరు కోసేది ఉన్నదా లేదా? నాకు అర్థం కాదు.
అంకాయ కోసినాక చూస్తారు కానీ పురుగులను అంకాయ బాగా చూస్తున్నాడు. అంకాయ కోసినాక చూడాలా పచ్చలాలు
నీ
ఎవరు తక్కువ. అరే చెప్పినా నేను మర్రా
చెప్పినా నేను ఇంత భయమే లేదు. పోలాటలా ఉండ ఎట్లా పేరుకత్తడేమో.
గుర్తునే కొడుతున్నా మరి నాకైతే.
ఇక తట్లను కొడుతుంది.
చేయరా, వాళ్ళకి ఫోన్ చేసినావా?
చేసింది చేస్తాను
తాగేరాయి ఆలే చేస్తారటనావా
ఎప్పుడు పన్నెండు ఒకటి ఇట్లా.
పదకొండు కాదా
లడ్డు కట్టాలి.
ఇప్పుడు ఏడ్చి కలిసిన నువ్వు మనిషి ఎగ్గాడివి. ఇప్పుడు ఏడ్చి మరి ఆడదానికి
ఇదిగో ఇదిగో ఇదిగో
కొంచెం అంటే ఐదారు అయిపోయినాయి ఉన్నాయి మళ్ళీ సార్. నేనే తీరం కొస్తున్నా
నువ్వే తీరంగా వస్తున్నావు.
మరి నాకు కదలవుతుంది.
అబ్బా
మరి నాకు గాన కానరాదు కదా ఈ తుక్కు ఇదంతా నాలుగు ఇదే పండ అంత మెత్త మెత్తగా అయిపోయింది
అది తుక్క ఇంత పెద్ద అయిపోయింది
చూసుకో.
చూసుకో, వీడియోలా చూసుకొని పడే.
వారికి నీవిచ్చిన పుణ్యఫలంతో నేను వారికి సంపూర్ణ పుణ్యధర్మ ఫలాన్ని ప్రసాదిస్తానని శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అభయమిచ్చినారు. ప్రతి వారు నియముగా ఏడు ఏడు శనివారాలు వ్రతము చేస్తారో వారికి శనైశ్వరుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సర్వభాగ్యాలు ఇచ్చి రక్షిస్తారు. ప్రజలందరూ అప్పటి నుండి ఏడు శనివారాలు శనివార వ్రతం చేసి సమస్త కార్య విజయాలతో పుణ్య ఫలితాన్ని పొంది ఆనంద జీవితాన్ని అనుభవిస్తున్నారు.
అట్టే ఒకటి
భోజనం
ఏమని
ఇయ్యో.
సాయంకాలం దాకా ఉపవాసం చేసి
నువ్వు
అదేం కుంకుమే?
మా తాత చెప్తాం. తాత అడిగింది నిన్న.
ఆ
అమ్మా పెడతా మేము ఇలా
కాలుతుంది ఇది ఇత్తడిది.
లేదు, నిన్నే తీస్తా పట్టు. నా
కొట్టుడు కాదు, మా అమ్మతోటి స్టార్టింగ్ కొట్టించిన, ఇప్పుడు కొట్టిస్తున్నా. వీళ్ళు ముగ్గురు ఉండగా నేను ఎట్లా కొడతా? తాత లేడు, ఇది మళ్ళా అది అన్న కూర్చుంటది మళ్ళీ, అందుకోసం అమ్మతాడు. పల్లది
ఇది ఎందుకు కూర్చున్నావు నువ్వు? కానమ్మమ్మ ఎందుకు కూర్చున్నావు?
నాన్న పలుకుతుంది.
కుడుకలు కావాలి ఈ కుడుకలకి ఎందుకు కావాలి? కోతలు ఎత్తుకోతాయా? చలి పెడతలేదు ఇది.
ఏమై నాకు ఊకే మంట పెట్టినాయి మంట
ఇక అది పూజ మీద కూర్చున్నాను.
మనిషి ఉగ్గడితే
ఎటు
ఏ అబ్బా అమ్మకి బయలే.
నా ఇప్పుడు నేను నాకు ఇట్లా
వీళ్ళు కొట్టుకున్నట్టే సంపోతున్నారు.
మరి అంతే ఉంటుంది.
ఏం చేయను నేను?
గింత కొంచెం
బొట్టు పెట్టు కాదు, ఎట్లా అంటారు దింతారు నేను
కరెంట్ లేదంటే చూస్తున్నది. లేదు, కరెంట్ పోయింది.
కరెంట్ లేదు, లైట్లు రావు.
నువ్వు వస్తావు బొట్టు పెట్టుడు ఖర్చు.
మంచిగా అంటింది కానీ ఇది తుడిచేత.
ఏ అవ్వా
అదే మాట చెప్పచ్చు కదా.
పోతున్నా.
పసుపు కూడా పెట్టు.
ఏనాడా
ఇట్లా పెడుతుంది.
ఇట్లా
పెట్టే చీర పెట్టి
అట్లనే చీర తీసి
అది పిస పిస చేస్తుంది.
అట్నే పెట్టంటే ఒక్కళ్ళు అంటారు, ఇట్లా పెట్టంటే ఒక్కళ్ళు అంటారు.
పెట్టేటోళ్ళకి తెలియదా? ఓకే, మొక్కకు.
ఈరోజే అలా.
వద్దు, ఇంతే ఉందాం.